మళ్ళన్ని మాట్లాడి చేస్తాం జనసేన చాలా కీలకంగా ఓట్లు ఇచ్చేలకుండా నైంటీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ ఉండేలాగా ఎక్కువ స్థానాలు తీసేసుకొని ఎక్స్పెరిమెంట్ చేసే కంటే కూడా తక్కువ స్థానాలు తీసుకొని రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేలాగా ఈరోజు నేను చూస్తుంది కూడా రాష్ట్రాన్ని ముందు ఒక గాడిలో పెట్టడం పార్టీ ప్రయోజనాలను దాటి వ్యక్తి ప్రయోజనాలను దాటి రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని రెండు వేల పద్నాలుగు నుంచి మనం నలుగుతూ ఉన్నాం రెండు వేల పంతొమ్మిదికి అరాచక పాలన వల్ల ఇంకా నలిగిపోతూ ఉన్నాం ఇలాంటి సమయంలో నేను చాలా నిర్మాణాత్మకంగా చాలా బాధ్యతతోటి అన్ని ఆలోచించి చాలామంది పెద్దలు నలభై ఐదు స్థానాలు కావాలి డెబ్బై స్థానాలు కావాలంటే ఒకటే చెప్పాను అందరికీ రెండు వేల పంతొమ్మిదిలో కనీసం నాకు ఒక పది స్థానాలు ఉండి ఉంటే ఈ రోజున ఎక్కువ స్థానాలు తీసుకొని ఒక మంచి చక్కటి అవకాశం ఉండేది అది కోల్పోయాం కాబట్టి ఈసారి తక్కువ స్థానాలతోటి నైంటీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ ఉండాలి దాంట్లో భాగంగానే ఇరవై నాలుగు స్థానాలు మూడు పార్లమెంట్లు ఫిక్స్ అయిపోయాం అలాగే ఇరవై నాలుగు స్థానాలు కనిపిస్తున్నాయి కానీ జనసేనకి మనం చూడాల్సింది మూడు పార్లమెంట్లో ఇంకొక అదనంగా ఇంకొక ఇరవై పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై దాకా స్థానాలు అధికంగా యాడ్ అవుతాయి సో దాదాపు ఒకలా చూస్తే జనసేన అనుకున్నట్టుగా ఒక నలభై స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు లెక్క మూడు పార్లమెంట్తో కలుపుకొని నేను కూడా ఒక ఈ అలయన్స్ బలంగా ఉండాలి టీడీపీ జనసేన అలయన్స్ బలంగా ఉండాలి అంటే నేను కూడా ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా నా సీట్లని కుదించుకోవడం జరిగింది ఇది మన నాయకులందరికీ కూడా వ్యక్తి ప్రయోజనాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలని ముందుకు తీసుకెళ్దాం ఓటు ట్రాన్స్ఫర్ అయిన రోజున ఎవరైతే త్యాగాలు చేశారో ఎవరైతే కష్టపడి పనిచేశారో ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సభావేదిక మీదుగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను ప్రతి ఒక్కరికి మీ మీ ప్రతిభతోటి మీ సమర్థతో సమర్థతతోటి మీ అనుభవం ఎలా ఉందో దానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది భవిష్యత్తులో పదవులు మన ప్రభుత్వం స్థాపించిన వెంటనే ఎలాంటి పదవులు మీ సమర్థతకి మీ ప్రతిభకి తగ్గట్టుగా ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ప్రతి జన ప్రతి వీర మహిళలకి ప్రతి జనసేన మద్దతుదారులందరికీ కూడా మన ఓటు టీడీపీకి వెళ్ళటం ఎంత ముఖ్యమో టీడీపీ ఓటు కూడా మనకు రావడం అంతే ముఖ్యం జనసేన ఓటు ఖచ్చితంగా టీడీపీకి ట్రాన్స్ఫర్ అయితేనే ఈ రాష్ట్రం చాలా అద్భుతంగా ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా జరగాలి అందుకని ఎలాంటి పురపక్ష్యాలు మధ్యలో ఒకటి రెండు వచ్చిన వైసీపీ దుష్టపడాగాలు పని ఏదన్నా ఎలాంటి విభేదాలు సృష్టించినా వాటిని అందరం సమర్థవంతంగా ఎదుర్కోవడానికి కలిసికట్టుగా ఎదుర్కోవడానికి మేము పూర్తి సంసిద్ధతతో ఉన్నాం ఆయన సిద్ధం సిద్ధం సిద్ధమని చావుగడతా ఉన్నారు బాబు నీకు యుద్ధం ఇస్తాం నీకు అది ఎలా ఎందుకు యుద్ధం చేస్తా ఉంటే ప్రజలు తిరిగి ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టడానికి యుద్ధం చేస్తా నీకు అయితే మనస్ఫూర్తిగా ప్రజలందరికీ కూడా చాలా శుభదినం మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం మనం గెలుస్తున్నాం జై జనసేన జై టీడీపీ జై హింద్ ఇప్పుడే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాన్ని పూర్తిగా సమర్థిస్తూ ఈరోజు ఈ కలయిక రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏ ఇద్దరు వ్యక్తుల కోసమో ఏ రెండు పార్టీల కోసం కాదు ఐదు కోట్ల ప్రజా ప్రయోజనాలు ఆశించి ఈరోజు మనస్ఫూర్తిగా రెండు పార్టీలు కలిసి పనిచేయాలని ఈ నిర్ణయం తీసుకున్నాం ఈరోజు రాష్ట్రానికి ఇది ఒక హిస్టారికల్ డే ఒక మంచి ప్రయత్నానికి తొలి అడుగు ఇది నేను ఎందుకు ఈ మాట అంటున్నాను నేను చాలా రాజకీయాలు చేశాను కానీ రాష్ట్ర విభజన వల్ల రాష్ట్రం నష్టపోవడం నష్టపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ ఘాట్లో వేయడానికి ప్రయత్నం చేసే సమయంలో పంతొమ్మిదిలో మళ్ళా ఒక విఘాతం రావడం ఆ విఘాతం వచ్చిన తర్వాత రాష్ట్రం విడిపోయినప్పటికంటే పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఎన్ని విధాల ఇబ్బంది పెట్టాలో తిరిగి కోలుకోలేని స్థితికి తీసుకెళ్లిపోయే పరిస్థితికి వచ్చాడు ఇది ఒక వ్యక్తికి నష్టం కాదు లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి నాకే నష్టం కాదు కోట్ల ప్రజలకు జరిగిన నష్టం ఇది బ్రాండ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పూర్తిగా డెమాలిష్ చేసిన సందర్భం ఇది ఇంకొక పక్క ఎవరైనా సరే ప్రజాస్వామ్యాలు తప్పు ఇది కరెక్ట్ కాదు నాకు అన్యాయం జరిగిందని చెప్పుకోలేని పరిస్థితి ఈ అవమానాలు ప్రజలు భరించారు కార్యకర్తలు భరించారు పత్రికలు పత్రికా విలేకరులు భరించారు మేము కూడా భరించాం నా విషయం మీ అందరికీ తెలుసు ఐదు కోట్ల మందికి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఉద్దేశంతో వస్తే ఇప్పటం గ్రామంలో జరిగినటువంటి సంఘటన దగ్గర నుంచి విశాఖపట్నంలో రోడ్ షో కూడా చేయకుండా చేసే పరిస్థితి అడుగడుగున రాజకీయ నాయకుల్ని అడ్డుకొని అరెస్ట్ చేసే పరిస్థితి వచ్చింది అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకున్న తర్వాత మేము ఒకటే ఆలోచించాం మేమందరం కూడా రాగ ద్వేషాలకు అతీతంగా రెండు పార్టీలు కలిసి మనస్ఫూర్తిగా సహకరించి ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత మేము తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ఎక్సర్సైజ్కి ప్రారంభించాం అయితే ఈరోజు ఒక అహంకారంతో ఇక్కడ మనం కూర్చున్నాం దీని పక్కనే ప్రజావేదిక విధ్వంసంతో ప్రారంభమైంది ఆ ప్రజా వేదిక విధ్వంసం అయిన తర్వాత డెబ్రీస్ ఇంతవరకు కూడా తెలియదు ఒక అహంభావి ఎంత ఈ విధంగా ప్రవర్తిస్తాడనే దానికి ఇది ఒక ఉదాహరణ అంటే అనునిత్యం నేను కానీ నా దగ్గరకు వచ్చిన పవన్ కళ్యాణ్ గారు కూడా చూస్తే గుర్తు రావాలి ఆ విధ్వంసం ఆ విధంగా విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ చూసిన తర్వాత రాష్ట్రాన్ని వైసీపీ బారి నుండి విముక్తి చేయడం కోసం రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం మేము కలిసి పనిచేస్తాం ఇంకొక పక్క అభ్యర్థుల్ని వారి వారి అభ్యర్థుల్ని ఇప్పుడు ఎవరిని అనౌన్స్ చేస్తారో నాకు తెలియదు మా అభ్యర్థుల్ని వారికి తెలియదు కానీ వారు మంచి అభ్యర్థులను వారు ఎంపిక చేస్తున్నారు మేము కూడా బెస్ట్ అభ్యర్థులను మేము కూడా ఎంపిక చేస్తున్నాం ఈరోజు చూస్తే నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ చేయనంత ఎక్సర్సైజ్ చేశాను నేను ఆ విషయం ఇది నాకు తొమ్మిదో ఎన్నికలు తొమ్మిదోసారి ఎన్నికలు పెట్టినప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత ఎక్సర్సైజ్ నేను ఎప్పుడు చేయలేదు అంత ఎక్సర్సైజ్ చేశాను ఒక కోటి పది లక్షల దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ చేసుకున్నాను వివిధ సోర్సెస్ ద్వారా నేను ఒక్క సోర్స్లో చేయలే అనేక సోర్సెస్ పెట్టి ప్రజల్ని కార్యకర్తల్ని కాన్ఫిడెన్స్ తీసుకున్నాను నేను ఒక మహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టినప్పుడు నాకు సరైన సమాచారం కూడా ఉంటే సరైన నిర్ణయాలు తీసుకుంటాం నాకు సరైన సమాచారం లేకపోతే సరైన నిర్ణయాలు తీసుకోలేమనే ఉద్దేశంతో సమాచారం తీసుకొని అన్ని కోణాల్లో విశ్లేషించిన తర్వాతనే ఈ తొంభై నాలుగు మంది అభ్యర్థులను ఈరోజు ఫైనలైజ్ చేసాం ఇందులో కూడా మీరు చూస్తే ప్రజల మధ్య ఉండే వ్యక్తులు కానీ ప్రజలు కోరుకునేవారు ప్రజల ఆమోద యోగ్యం ఉండే సమర్థవంతంగా ఎన్నికలను ఎదుర్కొని అవతల వాళ్ళతో పోటీ పడే అభ్యర్థుల్ని ఎంపిక చేయడం జరిగింది ఈరోజు ఈ రెండు ఎక్సర్సైజుల్లో నూట పద్దెనిమిది పూర్తయినాయి తొంభై నాలుగు మేం చేశాం వారు ఇరవై నాలుగులో ఐదు అనౌన్స్ చేశారు మిగిలిన అభ్యర్థులు వారు కూడా ఎంపిక చేస్తారు మొత్తం కలిసి నూట పద్దెనిమిది మంది అభ్యర్థులు మేము ఎంపిక చేసుకునే పరిస్థితికి వచ్చాం ఈ అభ్యర్థుల ఎంపికలు తెలుగుదేశం పార్టీ అయితే యువతకు మహిళలకి బీసీలకు అదే మరి యంగ్స్టర్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చడానికి ప్రయత్నం చేస్తాం చదువుకున్న అభ్యర్థులకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం అదే మరిగా మీరు చూస్తే ఒక ఇరవై మూడు మంది ఫస్ట్ టైమర్స్ ఈ ఎనభై తొంభై నాలుగులో ఇరవై మూడు మంది ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా శాసనసభ వచ్చే విధంగా వాళ్ళు కూడా ఎంపిక చేసుకున్నాం వీళ్ళలో ముగ్గురు డాక్టర్లు ఉన్నారు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు విద్యావంతులు ఉన్నారు ఇరవై ఎనిమిది మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు యాభై నాలుగు మంది యాభై ఒక్క మంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు బాగా ఇద్దరైతే పిహెచ్డీ కూడా ఉన్నారు అదే మరిగా వైసీపీ అభ్యర్థిని ఒక్కసారి మీరు చూస్తే ప్రధాన రెడ్ శాండిల్వుడ్ స్మగ్లర్స్ కూడా పెట్టేశారు రౌడీల్ని గోండాల్ని కాకుండా రెడ్ శాండిల్వుడ్ వ్యాపారం చేసే పెట్టారంటే ఆ డబ్బులు ఇంకా ఆ రెడ్ శాండిల్ వ్యాపారం చేసే వాళ్ళు ట్రాన్స్ఫర్ కూడా చేశారు అక్కడి నుంచి ఎందుకంటే బ్రహ్మాండమైన ప్రొడక్షన్ ఉంది అక్కడ నాయకుల ప్రొడక్షన్ కూడా నాట్ ఓన్లీ రెడ్ శాండిల్ ప్రొడక్షనే కాదు అలాంటి వాళ్ళని రెవడీల్ని డబ్బులతో ట్రాన్స్ఫర్లు కూడా చేసి రాష్ట్రంతో స్ప్రెడ్ చేసే పరిస్థితికి వచ్చారు ఈ విషయం కూడా ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు మేము చేసిన అభ్యర్థుల్ని ప్రజలకు జవాబుదారితనంగా ఉండే అభ్యర్థుల్ని అటు జనసేన ఇటు తెలుగుదేశం పార్టీ ఇద్దరు కూడా చేశాం ఈరోజు ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది ఎంత వ్యతిరేకత ఉందంటే భయం కూడా అంత ఉంది ఈ రోజు మీరున్నారు ప్రెస్ మీ మీద సిరీస్ ఆఫ్ దాడులు జరిగాయి సిరీస్ ఆఫ్ దాడులు జరిగితే మీరు ప్రతిఘటించాలి అని ఉన్నారు మీరున్నారు అంటే మనోధైర్యాన్ని కూడా కోల్పోయే పరిస్థితిలో ఉన్నారు ఒక వ్యక్తి స్వేచ్ఛగా వాళ్ళ అభిప్రాయం అభిప్రాయం చెప్పే స్వేచ్ఛ ప్రతి ఒక్క వ్యక్తికి ఉంది అదే విధంగా పత్రికా విలేకరులకి బాధ్యత ఉంది అతనికి స్వేచ్ఛ ఉంది మీకు బాధ్యత ఉంది ఫోర్ ఎస్టేట్స్ ఏదైతే ప్రజాస్వామ్యంలో ఫోర్ పిల్లర్స్ అనేటివి చాలా ముఖ్యం ఒక పక్క చట్ట సభలు ఎంపిక చేసే అభ్యర్థులు అక్కడి నుంచి గెలిచిన అభ్యర్థులు చట్టాలు చేయడం రెండోది కార్యనిర్వాహక అధికారులు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీస్ ఆల్ ఇండియా వల్ల తెచ్చిపెట్టడం మూడోది పత్రికా విలేకరులు ఎక్కడికక్కడ స్వేచ్ఛగా ఎవరేం చేసినా నిర్మోహమాటంగా ప్రజలకు చెప్పడం ఎక్కడ తప్పు జరిగితే తప్పు జరిగిందని కోర్టుకెళ్ళి మళ్ళా మన హక్కులు కాపాడుకోవడానికి న్యాయ వ్యవస్థ ఈరోజు మన రాష్ట్రంలో చూస్తే ఈ నాలుగు వ్యవస్థలు కూడా ఒక విధంగా చెప్పాలంటే నిర్వీర్యం చేసే పరిస్థితి దుర్వినియోగం చేసే పరిస్థితి ఇష్టానుసారంగా ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ ఒక్క ఐపీఎస్ ఆఫీసర్ మాట్లాడలేని నిస్సహాయ పరిస్థితి నేను నలభై ఐదేళ్ళు ఎప్పుడు చూడాలి ఇదే మీడియాలో నేను చూశాను ఇది ఎంత పరాకాష్ట గుర్తు గుర్తుపెట్టుకోవాలి ఇదే మీడియాలో ఒక్కసారి ఒక జీవో తీసుకొచ్చి నియంత్రణ చేస్తున్నానని రాజశేఖర్ రెడ్డి ఒక జీవో తీసుకురావడానికి ఫైల్ మూవ్ చేసి అంతే ఫైల్ మూవ్ చేస్తే నెక్స్ట్ డే మేము అసెంబ్లీలో పట్టుకున్నాం నీ ఇష్ట ప్రకారం ఎట్ట చేస్తాం సమాధానం చెప్పమని అతను భయపడిపోయి కాదు నేను చేయలేదు చేయలేదు అన్నాడు నేను నిర్దిష్టంగా హామీ ఇస్తున్నా నేను చేయలేదు చేయను అన్నాడు కాదు ఆ ఫైల్ పెట్టమన్నా అక్కడి నుంచి నేను చేసుకున్నాను అంటే మళ్ళీ మీరు మాట్లాడతారు నేను పరిస్థితికి వచ్చి తోకదాడి చేసే పరిస్థితికి వచ్చాడు ఈరో టూ ఫోర్ త్రీ జీరో జీవో నెంబర్ తీసుకొచ్చి పత్రికా విలేకరుల పైన దాడులు చేయడమే కాకుండా మీ మీద కేసులు పెట్టి మిమ్మల్ని లోపలేసే పరిస్థితికి వచ్చాడు ఇది భారతదేశ చరిత్రలో ఎక్కడా జరిగిందని నేను అనుకోను ఈరోజు ప్రజాధనంతో ప్రజల మీద కక్ష తీర్చుకోవడానికి న్యాయ వ్యవస్థను దుర్వినియోగం చేసే పరిస్థితికి వచ్చారు ఒక్కొక్క అడ్వకేట్కి ఇంటి కోట్ల రూపాయలు కామన్ మ్యాన్ కోట్ల రూపాయలు పెట్టుకుని అడ్వకేట్ని పెట్టుకునే పరిస్థితిలో ఉన్నాడా ఈ రాష్ట్రంలో కనీసం అడ్వకేట్ని తెలుసా ఇలాంటివన్నీ జరిగే పరిస్థితి వచ్చింది అందుకని ఈరోజు ఇవన్నీ కూడా చూసిన తర్వాత నేను ఒకటే ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నా అహంకారంతో ఎగువతో ఈ అభ్యర్థుల్ని ఇష్టానుసారంగా అతను ఇచ్చేసినప్పుడు మీరు కూడా ఇది అత్యంత కీలకమైన ఎన్నికలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఇక్కడ నాకు ఏ మాత్రం కూడా రాగద్వేషాలకు అతీతంగా అభ్యర్థుల ఎంపిక మెరిట్ ప్రకారం మేము ఆలోచిస్తున్నాం అందరికీ సీట్లు రాకపోవచ్చు ఎందుకని నేను మాట కూడా వాడుతున్నానంటే తెలుగుదేశం పార్టీ పోటీ చేసేది ఇక్కడ జనసేన అభ్యర్థులు సహకరించాలి జనసేన పోటీ చేసేది ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు సహకరించాలి ఇద్దరు కలిసి ఒక అవగాహనతో పనిచేస్తే ప్రజల్లో కూడా ఒక నమ్మకం ఏర్పడుతుంది ఓటు బ్యాంక్ పెరుగుతుంది ఎవరైతే ప్రజలు సహకరించాలని ఆలోచన ఉంటారో వాళ్ళకు ఉత్సాహం వస్తుంది దానివల్ల గెలుపు ఈజీ అవుతుంది గెలుపు అనేది ఎవరు ఆపలేరు నేను చాలా స్పష్టంగా కూడా చెప్తున్నాను ఎందుకు ఆ దీపాతో చెప్తున్నట్టు ఎప్పుడో ఎప్పుడైతే తెలుగుదేశం జనసేన కలిసామో ఆ రోజే గెలిచామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాడ్బడేశారు వాళ్ళకు తెలుసు ఏ ఒక్క కూడా వాళ్ళకి అర్థమైంది కానీ రౌడీజం చేసో ఇంకొక పక్కన దొంగ ఓట్లు ఎన్యుమరేట్ చేసో లేకుంటే బూత్ క్యాప్చర్ చేసో లేకపోతే వాళ్ళకు కావాల్సిన అధికార యంత్రాంగాన్ని వాలంటీర్స్ని ఇలాంటి వాళ్ళని దుర్వినియోగం చేసి ఎన్నికలు జరపాలనుకుంటున్నారు జరగదు చాలా ఎన్నికలు చూశాను ఒకసారి డబ్బులతో కూడా డబ్బుల అహంభావం ఇప్పటికే ఎక్కడికక్కడ బస్తాలు కొద్ది డబ్బులు వెళ్ళిపోయిందని కాన్స్టన్స్లు వారికి ఇయర్ మార్క్ చేశారని ఎర్ర చందనం డబ్బులు శాండిల్వుడ్ డబ్బులు లేకపోతే ఇసుక డబ్బులు నిక్కర్ డబ్బులు ఒకటి కాదు ఇలాంటివన్నీ అవినీతి డబ్బుల్ని పంపించి మళ్ళా ఓట్లు కొనే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు ఇవన్నీ కూడా సమర్థవంతంగా ఎదుర్కొంటాం ఈరోజు ఒకటే చెప్తున్నాం ఇది ప్రజాస్వామ్యం అంటే ఒక వ్యక్తికి అధికారం కాదు ఇష్టారాజ్యం కాదు ప్రజలు వారి జీవితాలు వారి భవిష్యత్తుని పరిరక్షించేది ప్రజాస్వామ్యం ఆ ప్రజాస్వామ్యానికే ఒక ముప్పు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి బాధ్యత ఈ ఈరోజు మా దగ్గర డబ్బులు లేకపోవచ్చు చాలా స్పష్టంగా చెప్తున్నాం కానీ ప్రజాబలం మా దగ్గర ఉంది విలువలతో కూడిన రాజకీయం చేశాం ఇంకొక పక్కన ప్రజల సహకారం కానీ అదే సమయంలో అందరూ వారి భవిష్యత్తు కోసం పనిచేస్తారని నమ్మకం మాకుంది మీరు అవసరమైతే ప్రజలే ముందుకొచ్చి పది రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడికక్కడ అభ్యర్థులు గెలిపించుకునే ప్రక్రియ కూడా మీరు శ్రీకారం చుట్టాల్సిందిగా నేను కోరుతున్నా ఒక పక్క ఐదు కోట్ల ప్రజలు ఒక పక్క ఒక అహంభావంతో ధనబలంతో పెత్తందారి విధానాలతో రౌడీజంతో వస్తున్నటువంటి పార్టీ ఇంకొక పక్క అందుకే ప్రజలందరూ కోరుతున్నా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది మా బాధ్యత మేం చేస్తాం మీ బాధ్యత మీరు చేయండి సహకరించమని మరొకసారి అందరిని కోరుకుంటూ సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ జై హింద్ జై తెలుగుదేశం జై జన్సన్ না <laughs> না ઓ ઓનકલ એને એકને બોડી જેસા રજા લેની તો सर hey. so, 저것도 좀 하고 있는데 저도 좀 하고 있는데 저도 좀 하고 있는데 저도 좀 O